క్రిస్మస్ సందర్భంగా అరిపిరాల గ్రామంలో తొర్రూరు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ అనుమండ్ల తిరుపతి రెడ్డి మరియు తొర్రూరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచు సంతోష్, తొర్రూరు మండల పట్టణ అధ్యక్షులు సోమరాజశేఖర్ అతిథులుగా పాల్గొని క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరిగింది.
ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండగ ఈ క్రిస్మస్ పండగ. క్రిస్మస్ పండగ మనకు ఏం సూచిస్తుందంటే మంచికి ప్రేమను పంచడానికి ఉపయోగపడుతుంది, స్వేచ్ఛను కోరుకుంటుంది. ఆ యేసు ప్రభు మన అందరి జీవితాలను సుఖ సంతోషాలతో ఉంచాలని, మనం కూడా ఇతరుల పట్ల ఎప్పుడు ప్రభువు నుంచి మనం నేర్చుకునేది ఒకటి, ప్రభువు ప్రేమను పంచాడు అందరికీ. అలాగే ప్రజలు కూడా ఇతరుల పట్ల సోదరభావంతో మెదలాలి, ప్రేమను పంచాలి, ద్వేషాలను అన్నింటినీ విడనాడి మనం ఇతరులకు తోడ్పడే విధంగా ఆ ప్రభువు నుంచి మనం అది కొనసాగించాలి. ప్రజల మధ్య సత్సంబంధాలు మెదలాలని, ఆ ప్రభు ఆశీస్సులు మనందరంతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు, పండుగ శుభాకాంక్షలు. Happy Christmas all of you. అలాగే ఇప్పుడు మన పెద్దలు చర్చికి ఏదో 5 lakhs rupees దానికి సంబంధించి అడిగారు. ఈ చర్చే కాదు, ఇంకా తొర్రూరు మండలంలో మీకు ఎక్కడ చర్చిలకు మీకు ఎవ్రీ ఇయర్ వచ్చే ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎమ్మెల్యే గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి మీ అందరికీ తప్పకుండా మీకు ఏ పనులున్నా మేము తప్పకుండా సహకరిస్తాం. మీ పనులకు ఏదున్నా మాకు సంప్రదించండి. తూచా తప్పకుండా మీకు రావాల్సిన అన్ని నిధులు కానీ ఇంకేం ఏదైనా ఇబ్బందులు ఉన్నా అన్నీ మేము సహకరిస్తాం. ఎమ్మెల్యే గారితో నాకు కూడా పర్సనల్గా ఫోన్ చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా సమస్య పరిష్కరిస్తాం. మీ చర్చిలకు ఏ ఇబ్బందులు రాకుండా అన్ని రకాలుగా మా సహాయ సహకారాలు మీకు ఉంటాయని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న. ఒకసారి సోమ రాజశేఖర్ అన్న, నేను అన్న సారీ, ఎందుకంటే మీరు వస్తారనుకోలేదు. రెండు విషయాలు, రెండే విషయాలు శుభాకాంక్షలు చెప్పండి.
ఇది పండగ కాబట్టి రాజకీయాలకు అతీతంగా అందరికీ హ్యాపీ క్రిస్మస్ ఫస్ట్ మొదటగా. ఇంకో విషయానికి వస్తే అశోక్ అన్న ఇప్పుడు మీకు ముఖ్య అతిథి గురించి అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గానికే అభివృద్ధి నిజంగా ఈరోజు మన శాసనసభ్యురాలను గెలిపించిన పూర్తి బాధ్యత తిరుపతి రెడ్డి అన్న గారిదే. ఆ విషయం మొత్తం అశోక్ అన్న కూడా చెప్పిండు.
ఎందుకంటే కీలక పాత్ర ఉంది మన నియోజకవర్గంలో. ఈ రోజు అన్ని క్రిస్మస్ కి కూడా మీకు మాట ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పండుగ వరకు కూడా మీకు ఇప్పుడు అన్న అడిగినట్టు అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అన్న అంటే నేనున్నా అని అన్న గురించి ఇంకా మీకు చెప్పాల్సిన పని లేదు. మీ గ్రామవాసియే, మీ పాస్టరే అశోక్ అన్న చెప్పడం జరిగింది. అలాగే మా మండల పార్టీ అధ్యక్షులు సుంచు సంతోష్ అన్న గారు మీ గ్రామం రావడం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా చాలా బిజీ షెడ్యూల్, మీ క్రిస్మస్ పండుగలు, కానీ మార్నింగ్ నుంచి అన్ని అటెండ్ అవుకుంటూ వస్తున్నాము. ఇక్కడికి ఇంకా లేట్ అవుతుందో అని చెప్పేసి మండల పార్టీ అధ్యక్షులు ఊరు ఖచ్చితంగా పోవాలని తిరుపతి అన్న మరీ ప్రత్యేకంగా రావడం జరిగింది. మరొకసారి మీకు హ్యాపీ క్రిస్మస్.
ఓకే, చిన్న కేక్ తీసుకొని పోయింది. అలా.